ఓటు వేయలేదనే నెపంతో ఆనూరు మాజీ సర్పంచ్, అధికార పార్టీ నాయకుడు అరవింద్ కుమార్ తమ పట్ల కక్ష కట్టి హౌసింగ్ లోన్ వంటి సంక్షేమ పథకాలు అందకుండా అడ్డుకోవడాన్ని, దళిత మహిళలపై దురుసుగా ప్రవర్తించడాన్ని నిరసిస్తూ ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం, ఏఐఎఫ్టియు, ప్రగతిశీల మహిళా సంఘం, స్త్రీ విముక్తి, పీడీఎస్యు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కమిటీల ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. అనంతరం పీజీఆర్ఎస్లో జాయింట్ కలెక్టర్కు వినతి పత్రం అందించారు. ఈ ధర్నాకు ఏపీఆర్సీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకల వీరాంజనేయులు నాయకత్వం వహించి మాట్లాడారు. పెద్దాపురం మండలం ఆనూరు గ్రామంలో గత ముప్పై ఏళ్లుగా అల్లూరి సీతారామరాజు నగర్ నిర్మించుకొని సుమారు నూట పదిహేను కుటుంబాలు జీవిస్తున్నాయన్నారు. వీరంతా దళిత వర్గానికి చెందినవారని, ఆ కాలనీకి వ్యక్తిగత మరుగుదొడ్లు, డ్రైనేజీలు, రోడ్లు వంటి మౌలిక వసతులు లేక అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. అల్లూరి సీతారామరాజు నగర్ కాలనీ వాసులైన దళితులు తమ పార్టీకి ఓటు వేయలేదనే నెపంతో మౌలిక వసతులు కల్పించకుండా ఆ గ్రామం మాజీ సర్పంచ్, అధికార పార్టీ నాయకుడు సింగన అరవింద్ కుమార్ అడ్డుకుంటున్నారని, ఇది దుర్మార్గమైన చర్య అని ఖండించారు. హౌసింగ్ లోన్ మంజూరు కొరకు పంచాయతీకి వెళ్లిన దళిత మహిళలపై దురుసుగా ప్రవర్తించి కులం పేరుతో దూషించి అవమానపరచడమే కాకుండా హౌసింగ్ లోన్ రానీయకుండా అడ్డుకుంటున్నారని విమర్శించారు. పెద్దాపురం పోలీస్ స్టేషన్లో దళిత మహిళ ఫిర్యాదు చేస్తే పరిష్కరించకపోవడం దారుణమన్నారు. ఇల్లు కట్టుకుంటున్న ఒక దళిత కుటుంబం పునాదులలో మట్టి వేయొద్దని మట్టి వ్యాపారులను బెదిరిస్తూ అడ్డుకుంటున్నారన్నారు. తక్షణమే జిల్లా కలెక్టర్ స్పందించి ఆ గ్రామానికి వెళ్లి క్షేత్రస్థాయిలో విచారణ చేపట్టి దళితులపై వివక్ష చూపుతున్న వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ఏపీఆర్సీఎస్ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు వల్లూరి రాజబాబు, ఏఐఎఫ్టియు కార్యదర్శి కుంచి అంజిబాబు, అధ్యక్షులు మడికి సత్యం, పీడీఎస్యువి రాష్ట్ర కార్యదర్శి కడితి సతీష్, ప్రగతిశీల మహిళా సంఘం స్త్రీ విముక్తి నాయకులు రెడ్డి దుర్గాదేవి, ఏపీఆర్సీఎస్ జిల్లా నాయకులు కె రామలింగేశ్వరరావు, ఎల్ఏ సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
ఆనూరు గ్రామంలో దళితులను హక్కులను కాలరాస్తూ మరి ఆ ఊర్లో ఉన్నటువంటి పెత్తందారైనటువంటి టీడీపీ పార్టీకి సంబంధించి మాజీ సర్పంచ్ మరి అరవింద్ గారు మరి చట్టాన్ని ఆయన చేతుల్లో తీసుకుంటా ఉన్నాడు. ఇక్కడ ప్రధానంగా మా పార్టీకి మీరు ఓటేయలేదు అనేటువంటి నెపంతో దళితులపై వివక్ష చూపుతూ ఉన్నాడు. అయ్యా, మాకు హౌసింగ్ లోన్ ఇప్పించండి, మాకు బాత్రూమ్ కట్టించుకుంటాం, లేదంటే మాకు మౌలిక వసతులు కల్పించండి అని అల్లూరి సీతారామరాజు నగర్లో ఉన్నటువంటి దళితులు ఎవరు వెళ్ళినా కానీ మీరు ఎవరు మాకు ఓటేయలేదు కాబట్టి మీకు మేము ఏ సంక్షేమ పథకాలు మేము అమలు చేయం, అమలు చేయనివ్వడం కూడా అని చెప్పి శబ్దం పోని అక్కడ ఉన్నటువంటి దళిత మహిళలపై మరి దురుసుగా ప్రవర్తిస్తూ వాళ్ళని శబ్దం పోతా ఉన్నాడు. మీకు మీ సంగతి తేలుతో, మీ మీ కుర్రాళ్ళు పలానా పార్టీలో తిరుగుతున్నారు, వాళ్ళ సంగతి తేలుతో అని చెప్పేసి వారికి వార్నింగ్ ఇవ్వడం అక్కడ చాలా ప్రభావితనంగా వ్యవహరిస్తూ ఉన్నాడు. అసలు ఆనూరు గ్రామంలో మరి రాజ్యాంగం ఉందా లేదా, ఇది ప్రజాస్వామ్యం అమలవుతుందా లేదా అనేది మాకు చాలా సందేహంగా ఉంది. అక్కడ ఉన్నటువంటి అధికారులు ఏం చేస్తున్నారో కూడా అర్థం కాని పరిస్థితి. అనేక సార్లు అధికారుల దృష్టి తీసుకెళ్ళినా పట్టించుకోని పరిస్థితి. అలాగే ఈ యొక్క సమస్య మీద పెద్దాపురం మరి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే పోలీసు ఎస్ఐ గారు కూడా సరిగా ఆయన అధికార పార్టీ లీడర్ కాబట్టి దాన్ని పట్టించుకోకుండా నీరు నీరు గార్చేశారు. దాన్ని మరి మాకు న్యాయం చేయాలని చెప్పేసి నేటికి కూడా ఆ మహిళలు తిరుగుతూ ఉండడం జరిగింది. మేమంటామంటే ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘంగా మరి ఆ గ్రామంలో జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకొని అక్కడ స్వయంగా వచ్చి న్యాయ విచారణ చేపట్టి అక్కడ మరి రాజ్యాంగ హక్కులను ఉల్లంఘిస్తున్నటువంటి అరవింద్పై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి ఆ ఊర్లో ఉన్నటువంటి దళితులకు న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. నా పేరు వల్లూరు రాజుబాబు, ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షులు.
ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరాంజనేయులు మాట్లాడుతున్నాను. ప్రధానంగా పెద్దాపురం మండలం ఆనూరు గ్రామంలో ముప్పై ఏళ్ల క్రితం ఒక ఆరు ఎకరాల భూమి ఎర్ర జెండాల పార్టీ పట్టా భూమి సాధించుకున్నాం. అప్పటి నుంచి కూడా ఆ భూముల్లో ఒక నూట ఇరవై మంది గుడిసెలు వేసుకుని ఉంటున్నారు. ఈ మధ్యకాలంలో తెలుగుదేశం కార్యకర్త అరవింద్ అనేటువంటి వాడు అక్కడ దళితుల మీద తీవ్ర స్థాయిలో ఏదుములు చేపడుతున్నాడు. కొత్తగా వచ్చినటువంటి కాలనీలు నేను ఇవ్వను, ఎవరైనా ఇల్లు కట్టుకుంటే వాళ్ళకి పునాదుల్లో మట్టి కూడా అతని అధికారంతో నాకు పోలీసులు ఉన్నారు, నాకు ఎంఆర్ఓ ఉన్నాడు, నాకు ఈ ఏదైతే హౌసింగ్ డిఈ ఉన్నాడో ఈ డిఈలందరితోటి కూడా నేను పరిపాలన చేస్తాను తప్ప ఎవడైనా నా మాట వినాలా? ఎవడైనా పొరపాటుని వైఎస్ఆర్ జెండా పట్టుకుని ఉంటే పది ఏళ్ళ క్రితం, ఆరేళ్ల క్రితం మీకు ఎవరికి సంక్షేమ పథకాలు ఇవ్వను. ఎందుకంటే నలభై మందికి వాళ్ళు పట్టాలు లేవు, రోడ్లు లేవు, ఇవాళ కనీసం లేదంటే బాత్రూములు లేవు, ఆ తుప్పల్లో డొంకల్లో జీవిస్తున్నారు. మరి ప్రభుత్వం ఏం చేస్తుంటే ఒక ఆలోచన, CHANDRABABU NAIDI గారు ఒక ఆలోచనలో ఉన్నారు. అక్కడ కార్యకర్త అందరవాడు గారు దళితులకి వ్యతిరేక నిర్ణయాలు తీసుకున్నారు, దళితులు దుస్బసలాడుతూ ఉన్నాడు. అందుకే అతని మీద చర్య తీసుకోవాలి, సంక్షేమ పథకాలు అందరికీ అందేలాగా ప్రయత్నం చేయాలని ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ఇవాళ ప్రధానంగా కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఈ ఆందోళన చేపట్టాం.